పాకిస్తాన్ మీద భారతదేశం యుద్ధం ప్రకటిస్తుంది, ఇదిగో జరుగుతుంది అదిగో జరుగుతుందని చాలామంది ఊహాగానాలు చేస్తున్నారు. అనేక మంది ఇలాంటి ప్రతీకారం ఏదైనా చేయకపోతే బుద్ధి రాదు అనే మాట కూడా అంటున్నారు. సహజంగా ఏ దేశమైనా ఒక ఆత్మాభిమానం కలిగిన దేశం తన మీద దాడి జరిగినప్పుడు దీనికి మనం ప్రతీకారం చేయాలి అని కోరుకోవటం సహజమే. ఇప్పుడున్న మీడియా, సోషల్ మీడియాలో అది మరింతగా హోరెత్తుతున్న మాట కూడా నిజమే. కానీ అదే సమయంలో గతంలో రెండుసార్లు రెండు వేల పదహారులో పుల్వామా లేకపోతే బాల్కోట అలాంటి సందర్భాల్లో సర్జికల్ స్ట్రైక్స్ ఏ మేరకు ఫలితాలు ఇవ్వాలి అనేది ఇచ్చాయి అనేది మనం చూసుకోవాలి అని బా అనే మాట కూడా వినిపిస్తుంది. రెండవది, ఎప్పుడు ఎక్కడ ఎలా నిర్ణయం తీసుకోవాలి, ఎవరి మీద టార్గెట్ చేయాలి అన్నది త్రివిధ దళాలకు అధిపతులకే వదిలేశామని ప్రధాని మోదీ చెప్పారు. కానీ భారత్ లాంటి ప్రజాస్వామ్య దేశంలో అంతిమ నిర్ణయం రాజకీయ నాయకత్వం తీసుకుంటుంది, కానీ సైనిక దళాలే వాటికవి తీసుకునేటటువంటి పరిస్థితి ఉండదని అందరికీ తెలుసు. ఇవి ఈ తర్జన భర్జనలు ఇలా సాగుతుండగా అమెరికా నుంచి భారతదేశం మీద విపరీతంగా ఒత్తిడి పెరుగుతుంది. మీరు దీన్ని ఏదో ఒక విధంగా శాంతియుతంగా పరిష్కరించండి, యుద్ధం దాకా వెళ్ళకండి అని అమెరికా ఉపాధ్యక్షుడు వాన్స్ కానీ, ఆ తర్వాత వాళ్ళ విదేశాంగ కార్యదర్శిగా ఉండి విదేశాంగ మంత్రిగా ఉండి ఇప్పుడు అదనపు శాఖలు కూడా తీసుకున్నాడు ఆయన, భద్రతా సలహాదారుగా మార్క్ రూబియో, ఇద్దరు కూడా భారతదేశానికి ఇదే సలహా ఇచ్చారు. ఒకరేమో రక్షణ మంత్రికి, ఇంకొకరేమో దేశ ప్రధానికి, లేకపోతే వ్యవస్థకు కూడా ఏదో ఒక రూపంలో ప్రత్యక్షంగా పరోక్షంగా ఇలాంటి సలహాలు ఇస్తున్నారంటే పాకిస్తాన్ చాలా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో పడిపోయింది. అందుకని ఏదో ఒక విధంగా, అంటే వాళ్ళు ఆశించిన విధంగా వెను వెంటనే జరగలేదు కాబట్టి భారతదేశం మీద అంతర్జాతీయ స్థాయిలో ఒత్తిడి తీసుకొని వచ్చి లేకపోతే సూచనలు సలహాలు ఇప్పించి యుద్ధం జరిగే వాతావరణాన్ని ప్రస్తుతానికి ఆపాలి అని దీని మీద భారతదేశంలో ఉన్నటువంటి వ్యూహ నిపుణులు కూడా ఆలోచిస్తున్నారు. పాకిస్తాన్ మీద ఇప్పుడు కనుక యుద్ధం చేస్తే పాక్లో సైన్యం చాలా అధ్వాన స్థితిలో ఉంది, వాళ్ళ మీద విశ్వాసం పూర్తిగా కోల్పోయారు ప్రజలు, వ్యతిరేకతను ఎదుర్కొంటున్నారు. ఇటువంటి సమయంలో ఒక యుద్ధ వాతావరణమే కనుక వస్తే మళ్ళీ వెంటనే అందరూ మన దేశాన్ని కాపాడుకోవాలి అని సైన్యానికి అండగా నిలబడే పరిస్థితి వస్తే అప్పుడు సైన్యానికి, పాకిస్తాన్ సైన్యానికి లేదా దాన్ని నడిపించేటటువంటి ఆ లాబీకి వాళ్ళకే బలం చేకూరుతుంది కదా. కాబట్టి ప్రధానంగా ఇప్పుడు చేయవలసింది ఉగ్రవాద వ్యతిరేక చర్యలు తీసుకోవడము, అంతర్జాతీయంగా పాకిస్తాన్ను ఏకాకించేసే చర్యలు చేయాలి అన్న అభిప్రాయం అధికార వర్గాల్లో చాలా ఎక్కువగా వినిపిస్తుంది. దీనికి తగినట్టే భారతదేశం రెండు మూడు దశల్లో చేస్తుంది. ఇందులో ముఖ్యంగా కొత్తగా తీసిన ఒక అస్త్రం ఏంటంటే ఫైనాన్షియల్ యాక్షన్ టాస్క్ ఫోర్స్, ఈ ఎఫ్ఏటిఎఫ్ అనేది. ఇది భారత పాకిస్తాన్కు ఆర్థిక సహాయం ఇతర దేశాల నుంచి అందకుండా ఆపడానికి ఒక సాధనంగా పనిచేస్తుంది. రెండు వేల పన్నెండు నుంచి రెండు వేల ఇరవై రెండు మధ్యలో గ్రే లిస్ట్ గ్రే లిస్ట్ ఒక జాబితా ఒకటి ఉండేది.
ఈ జాబితాలో ఉన్న దేశాలకు సహాయం చేయకూడదు అంతర్జాతీయ సంస్థలు అన్నది ఒక నిబంధన. ఎందుకంటే ఒక జాబితా ఇచ్చారు, ఈ ఉగ్రవాద సంస్థలకు పాకిస్తాన్ సాయం చేస్తుంది కాబట్టి దానికి ఆర్థిక సహాయం అందించకండి అని. ఇది రెండు వేల ఇరవై రెండు వరకు జరిగింది. కానీ రెండు వేల ఇరవై రెండులో అనేక పద్ధతుల ద్వారా పాకిస్తాన్ దాని నుంచి బయటపడగలిగింది. ఇప్పుడు మరొకసారి ఆ జాబితాను సమర్పించాలి. ఐఎంఎఫ్ నుంచి కూడా ఈ తొమ్మిది కోట్ల డాలర్ల రుణం అవి రాకుండా, తొమ్మిది వందల కోట్ల డాలర్ల రుణం రాకుండా ఆపాలి. ఇలా అనేక కోణాల్లో, రూపాల్లో భారతదేశం అంతర్జాతీయంగా కూడా ఒత్తిడి తేవడానికి ప్రయత్నించాలి. మూడోది, భారత్ పాకిస్తాన్తో సంబంధాలు కలిగినటువంటి అమెరికా వాళ్లకు మీరు గట్టిగా తీసుకోండి, ఖండించండి అని చెప్తూ ఉంది. భారతదేశానికేమో విజ్ఞప్తి చేస్తుంది. కాబట్టి వాళ్ళతో చెప్పించడం అన్నది కూడా భారతదేశం యొక్క నైతిక బలాన్ని పెంచుతుంది అని. ఇలా అనేక బహుముఖమైన చర్యలతో, వ్యూహాలతో పాకిస్తాన్ను ఏకాకిం చేయటం అనేది ఇప్పుడు ప్రధానంగా జరగాల్సినటువంటి పని. రెండవది, అంతర్జాతీయంగా మనకు మద్దతు లభించాలి భారతదేశానికి అంటే సాక్ష్యాలు తప్పకుండా ఐక్యరాజ్య సమితిలో అయినా ఇంకో చోటైనా సాక్ష్యాలు ఏమున్నాయి, సాక్ష్యాధారాలు ఏమున్నాయి, ఇలాంటి ప్రశ్నలు అక్కడ వస్తాయి. అవి వచ్చినప్పుడు వాటికి సమాధానం చెప్పాల్సి ఉంటుంది, ఏదో ఒకటి చూపించాల్సి ఉంటుంది కదా. కాబట్టి ఇప్పుడు ఎన్ఐఏ, నేషనల్ ఇన్వెస్టిగేటివ్ ఏజెన్సీ కానీ, కాశ్మీర్ పోలీసులు కానీ, ఇతరత్రా కూడా పూర్తిగా ఈ సాక్ష్యాధారాలు సేకరించటం అన్నదాని మీద చాలా ఎక్కువగా కేంద్రీకరిస్తున్నారు. మూడోది, సైనిక బలాలు వాటిని అప్రమత్తం చేయటము, అలాగే త్రివిధ దళాలను కూడా చేయటము, పాకిస్తాన్ కాశ్మీర్ గడ్డ మీద ఈ బాధ్యతలు నిర్వహించే భద్రతా విధులు చూసేటటువంటి పారామిలిటరీ ఫోర్సెస్ అనే వాటిని కూడా అప్రమత్తం చేయటం, ఇవన్నీ పెంచుతున్నారు. అందుకనే యుద్ధం అన్నదాని మీద తక్షణం ఏదో నిర్ణయం తీసుకోకపోయినా, లేదు వెన వెంటనే ఇదిగో అదిగో వచ్చింది అన్నది నిజం కాకపోయినా, చాలా పకడ్బందీగా పాకిస్తాన్ను ఫిక్స్ చేసేటటువంటి దిశలో, రెండవది ఉగ్రవాదానికి సంబంధించినటువంటి మూలాలను సేకరించి ప్రపంచం ముందు వాళ్ళని ఎండగొట్టేటువంటి స్థితిలో, మూడవది పాకిస్తాన్ వాళ్ళే ఆర్థికంగా దివాళా తీసిన స్థితి. ఇప్పుడు చెప్తున్నారు కదా, బియ్యం కిలో మూడు వందల యాభై రూపాయలు ఉన్నాయి అనే స్థాయిలో చెప్తున్నారు. అటువంటి దేశాన్ని ఆర్థిక దిగ్బంధనానికి గురి చేస్తే కనుక వాళ్ళకే లేకపోతే వాళ్ళు ఉగ్రవాదులకు సాయం చేయటం అనే ప్రశ్న ఎక్కడి నుంచి ఉత్పన్నమవుతుంది. కాబట్టి భారతదేశం వెళ్ళి యుద్ధం ద్వారా ఇప్పటికిప్పుడు ఆ మొత్తాన్ని, అక్కడున్న ఉగ్రవాద యంత్రాంగాన్ని, ఆ వ్యవస్థను విధ్వంసం చేయటం అన్నది తక్షణమే సాధ్యమయ్యే విషయం కాదు. దాన్ని లోతుపాతులు ప్రభుత్వ వర్గాలు లేకపోతే రాజకీయ నాయకత్వం నిర్ణయించాలి. ఈ లోపల వీళ్ళని అరికట్టడానికి కావాల్సినటువంటి అన్ని చర్యలు తీసుకోవటం. మూడోది, కాశ్మీర్లో వచ్చినటువంటి సదభిప్రాయాన్ని ప్రజాభిప్రాయాన్ని సద్వినియోగం చేసుకోవడం, దానికి కావాల్సిన వాతావరణం నిర్మించాలి అని. మూడవది, అంతర్జాతీయ సమాజాన్ని కూడా కూడగట్టుకోవాలి అందరూ బలపరుస్తున్నప్పుడు. ఉదాహరణకు చైనా పాకిస్తాన్కు తోడుగా వస్తుంది యుద్ధంలో, వాళ్ళు ఏమి రాలేదు కదా, తోడుగా ఉంటామన్నారు. సో రెండు పెద్ద శక్తులుగా ఉన్నటువంటి అమెరికా, చైనా రెండు కూడా మీరు ఏదో ఒక విధంగా పరిష్కారం చేసుకోండి అని చెప్తున్నప్పుడు, ఐక్యరాజ్య సమితి కూడా అదే చెప్తున్నప్పుడు, ఇంత బలంగా ఈ కోరిక వినిపించడానికి వెనుక ఇది పాకిస్తాన్ వాళ్ళ వెంటబడి వాళ్ళు బతిమాలి చెప్పిస్తూ ఉంది అని. కాబట్టి ఖచ్చితంగా చెప్పాలంటే ఒక కొద్ది రోజుల కిందటితో పోలిస్తే ఇప్పుడు రెండు దేశాల మధ్య ఇంకా యుద్ధం అనివార్యం, ఇదిగో వచ్చేస్తుంది అదిగో వచ్చేస్తుంది అన్నటువంటిది మటుకు ఆ విషయంలో ఆచితూచి అడుగేయాలని చెప్పి చేస్తున్నారు. భారతదేశము ప్రధానమంత్రి మోదీతో సహా మాట్లాడిన విషయాలు కనుక మనం చూస్తే ఉగ్రవాదాన్ని తుడిచిపెడతాం, ఉగ్రవాదాన్ని కూకటి వేలతో ప్రకీలిస్తాం, దాన్ని లేకుండా చేస్తాం, ఈ మాటలు మనం వింటున్నాం. కానీ పాకిస్తాన్ను ఏదో చేసేస్తాం ఒక దేశంగా, వాళ్ళని ఏదో చేస్తామన్న మాట అనడం లేదు. ఎందుకంటే ఇక్కడ కూడా భారతదేశం యొక్క విఘ్నత కూడా, విదేశాంగ నీతి కూడా ఉంది. అన్ని దేశాలు పెద్ద దేశాలతో సహా మనకు చెప్తున్నప్పుడు దానికి మనం ప్రతిస్పందన, వాళ్ళ మాట పట్ల కూడా మనం ఆలకించామన్నటువంటి అభిప్రాయం మనం కలిగిస్తేనే రేపు వాళ్ళు మళ్ళీ మనకు ఉపయోగపడతారు. కాబట్టి ఈ విధంగా చాలా అనేక కోణాల నుంచి ఆలోచించి అతి జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండాలి. కానీ అదే సమయంలో అతి కీలకమైంది, ఈ ఘటన జరగడానికి కారణమైంది కాశ్మీర్లో భద్రతా నిఘా వైఫల్యం. అది చాలా స్పష్టం. రెండుసార్లు సర్జికల్ స్ట్రైక్స్ మనం పదహారులోనో ఇంకొక పంతొమ్మిదిలోనో చేసినా కానీ వాళ్ళు ఇలాగే కొనసాగుతున్నారంటే అర్థం ఏంటి అంటే, వా అదేదో మనం సర్జికల్ స్ట్రైక్స్ చేస్తున్నాం వెను వెంటనే ప్రతీకార చర్యలు తీసుకుంటే తుదముట్టించగలం అనేది కాదు. ఉగ్రవాదాన్ని లేకుండా చేయాలంటే దానికి సహకరిస్తున్న, దానికి తోడ్పడుతున్న అంశాలేంటి, ప్రజలను దేశానికి, ప్రభుత్వానికి, పోలీసులకు దగ్గరగా చేసుకునేటటువంటి వాతావరణం ఎలా తెచ్చుకోవాలి, ఇది ఇప్పుడు మన ముందున్నటువంటి పెద్ద ప్రశ్న దేశం ఆలోచిస్తున్నది. దీనికి భిన్నంగా ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. ఉదాహరణకు పది మంది ఉగ్రవాదుల ఇల్లు పేల్చేశారు కశ్మీర్లో. పది మంది ఉగ్రవాదుల ఇల్లు పేల్చేస్తే ఏమైంది? కశ్మీర్లో ఉన్న అన్ని రాజకీయ పార్టీలు శాసనసభలో ఏకగ్రీవంగా తీర్మానం చేసాయి ఈ ఉగ్రవాద హత్యాకాండను ఖండిస్తూ. కానీ ఎప్పుడైతే పది మంది ఇళ్ళు పేల్చేశారో ఇది సరైన పద్ధతి కాదనే మాట వచ్చింది. ఇప్పుడు తాజాగా కూడా మనం చూస్తే కాందహార్లో అప్పుడు విమానం హైజాక్ అయింది కదా భారతదేశాన్ని, దాంట్లో పాల్గొన్నటువంటి అప్పటి హైజాకర్లలో ఒకరైనటువంటి వ్యక్తిని విడిపించడానికి ఉగ్రవాదులు గతంలో విడిపించారు. కాబట్టి ఇప్పుడు ఆయన ఇంట్లో కూడా వీళ్ళు గాలింపు చేస్తున్నారు. ఉగ్రవాదులతో సంబంధం ఉన్న వాళ్ళని గాలించి సాక్ష్యాధారాలు సేకరించడం వేరు, ప్రజల్లో కానీ ఇప్పుడు ఉదాహరణకు రెండు వేల మందిని అరెస్ట్ చేశారు, పది పదిహేను వందల మందిని విచారిస్తున్నారంటే వందల వేల మందిని కనుక పాకి కాశ్మీర్లో వాళ్ళలో దూరం చేసుకున్నట్టయితే అది మన దేశం బలహీనం కావడానికి, మన దేశము మన సైన్యం చేసే ప్రయత్నాలుగా అది ప్రతికూలమవుతుంది. అందుకే చాలా సమతుల్యతతో చాలా జాగ్రత్తగా పకడ్బందీగా ఈ పనులు చేయాల్సి ఉంటుంది. తాజాగా మనం చూస్తే సుప్రీంకోర్టు, భారతదేశ అత్యున్నత న్యాయస్థానమైన సుప్రీంకోర్టు నుంచి మనకు రెండు రకాల సంకేతాలు లభిస్తున్నాయి. ఒకటి, ఈ జరిగినటువంటి పరిణామాలు, సైన్యం ప్రతిస్పందనలు, వీటన్నిటి మీద నివేదిక కోసం లేదా దర్యాప్తు జరపడం కోసం సుప్రీంకోర్టు జోక్యం చేసుకోవాలి అని ఒక పిల్ దాఖలైంది. భద్రతా వైఫల్యాలు ఇవన్నీ సమీక్షించాలని సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి సంజీవ్ ఖన్నాతో సహా వాళ్ళు వాళ్ళు ఏం చెప్పారు? ఈ సమయంలో సైన్యం యొక్క స్థైర్యాన్ని దెబ్బతీసే చర్యలు మేమేం తీసుకోము, మీ పిల్ మేము తిరస్కరిస్తున్నాము, ఎవరికన్నా భద్రత రక్షణ కావాలంటే మీరు ఆ రాష్ట్రాల హైకోర్టుల్లో చూసుకోండి అని ఒకటి చెప్పారు. రెండవది, భట్ అనే ఒక పాకిస్తానీ జాతీయుడు అత్త ఆ కుటుంబం మొత్తాన్ని కూడా పంపించేయడానికి చాలా వెంటబడుతుంటే ఇప్పుడు తరలింపులో భాగంగా వాళ్ళు సుప్రీంకోర్టును ఆశ్రయించారు. మాకు అన్యాయం జరుగుతుంది, మేము వెళ్ళే పరిస్థితి లేదు, మేము ఇక్కడే ఉండాలనుకుంటున్నాము అని సుప్రీంకోర్టును ఆశ్రయిస్తే సుప్రీంకోర్టు వాళ్ళని వెళ్లకుండా నిలుపుదల చేసింది. ఇలాంటి సందర్భాల్లో మనం ఒక మానవీయ కోణం తీసుకుంటే మన దేశం బలోపేతం అవుతుంది. అంటే రెండు సంకేతాలు చూస్తాం మనం. ఒకవైపున పిల్లుని వాళ్ళు తిరస్కరించారు, మేము దేశం తరపున నిలబడతాం కానీ ఇలాంటప్పుడు వీటిని ఎంటర్టైన్ చేయమని. రెండో వైపున న్యాయమైన సందర్భాల్లో మానవీయమైన కోణాలు ఉన్నప్పుడు వాళ్ళని అంత వెంటపడి పంపించాల్సిన అవసరం లేదని నిజానికి భారత ప్రభుత్వం కూడా మినహాయింపులు అనేకం ఇచ్చింది. వెంటనే వెళ్ళిపోండి, వీసాలు రద్దు చేశామని చెప్పిన సమయంలో అందులో మరి ముఖ్యంగా ఇప్పుడు మోదీ ప్రభుత్వం యొక్క రాజకీయ విధానానికి అనుగుణంగా హిందువులైన వాళ్ళు వాళ్ళ లాంగ్ టర్మ్ వీసా అప్లికేషన్లు పెండింగ్లో ఉంటే వాళ్ళకి మేము మినహాయింపు ఇస్తామని కూడా చెప్పారు. ఇంకా రెండు మూడు రకాలు ఇచ్చారు. కాబట్టి ఈ త్రిముఖ వ్యూహం, ఒకవైపునేమో కఠినమైన గాలింపు చర్యలు, అంతర్జాతీయంగా ఒత్తిడి తేవటం, ఆర్థికంగా ఒత్తిడి తేవటం, రెండోది ఏరివేయటం, మూడోదేమో మానవీయమైన కోణంలో కాశ్మీరీ ప్రజలను, భారతీయులకు అనుకూలంగా ఉన్న వాళ్ళను కలుపుకురావటం. ఈ విధమైన పద్ధతిలో వెళ్తూ ఈ సమయంలోనే అమెరికా నుంచి దాదాపు నూట ముప్పై ఒక్క మిలియన్లు, అంటే ఒక పదమూడు కోట్ల డాలర్లు, దాన్ని మళ్ళీ మనం ఎనభైతోనో తొంభైతోనో హెచ్చిస్తే సీ హ్యారియర్లు అనే కొత్త తరహా సముద్రయానం, దీంట్లో సముద్ర యుద్ధంలో సహకరించేటటువంటి పరికరాలు అమెరికా నుంచి కొనాలని కూడా ఇప్పుడే ఒప్పందం కుదుర్చుకున్నారు. అమెరికా అటు ఉక్రెయిన్ దగ్గర నుంచి వాళ్ళ గనులు తీసుకోవడానికి ఇప్పుడే ఒప్పందం కుదుర్చుకుంది. భారతదేశానికి విమానాలు అమ్మడం, ఈ సీ హ్యారియర్లు అమ్మడానికి కూడా వాళ్ళు ఒప్పందం చేసుకుంటున్నారు. అంటే ఒక విధంగా శాంతి ఇవన్నీ చెప్తూనే తమ ఆయుధ వ్యాపారం మటుకు అమెరికా బాగానే కొనసాగిస్తున్నట్టు మనకు కనిపిస్తుంది. వీటన్నిటి పర్యవసానాలు ఎలా ఉంటాయి? భారత పాకిస్తాన్ యుద్ధానికి వెళ్ళటం, భారతదేశం ముఖ్యంగా యుద్ధం ప్రారంభించిన దేశంగా ముద్ర వేయించుకోవటం అవసరం లేదు. అంతకంటే కూడా ఉగ్రవాదాన్ని తుదముట్టించే చర్యల మీద, కాశ్మీర్ను పూర్తిగా అక్కడి నుంచి వాళ్ళను నిర్మూలించే చర్యల మీద దృష్టి పెట్టడం మంచిది అన్న అభిప్రాయం అంతకంతకు బలపడుతూ ఉంది.